పార్లమెంట్ ఎన్నికల్లో అటు బీఆర్ఎస్ నుండి చూసుకుంటే వెంకటరామరెడ్డి ఉండు, బీజేపీ నుండి రఘునందన్ రావు, కాంగ్రెస్ నుండి నీలం మధు ఉండు.
ఉన్నాడు నీలమ్మ
ఎవరు గెలిచే అవకాశం ఉంది?
రగనే కష్టం.
ఎందుకు
నీలం మధుకి ఏం తెలుసా అన్న చెప్పు? ఒక పటాన్ చెరువు ఇంకేమైనా తెలుసా? ఎవరికైనా తెలుసా అసలు?
తెలుసుకుంటాడు
సోషల్ మీడియా కొద్దిగా చేయబట్టి కొద్దిగా యువకులకు తెలుసు తప్ప ఎవరికి తెలియదు. రగన తెలియని వ్యక్తి అనేటోళ్ళు లేరు.
కానీ చేతి గుర్తు చేతి
మన కాన్షియన్స్ కాక పక్క పక్క కాన్షియన్స్ పోయినా ఖచ్చితంగా తెలుసు అండి.
కానీ చేతి గుర్తు అందరికి తెలుసా?
చేతి గుర్తు తెలుసు కానీ వ్యక్తి తెలియదు కన్నా ఇది కష్టం.
గుర్తు నుండి గెలిచే అవకాశం లేదా? అంటే స్టేట్ లో కూడా వాళ్ళదే ఉంది కదా.
వ్యక్తి వ్యక్తి పరంగానే అయితే మ్యాక్సిమం రగన గెలుస్తాడు అన్న ఖచ్చితంగా. ఇది ఈసారి గెలిచేతే రగనే.
రఘున్న
ఈ వెంకటరామరెడ్డి అంటే ఉన్నాడు, ఆయన మలన సాధికి పోతే ఆయన కొడతారా చంపుతారా ఆయనకే తెలియదు. అది అది అందరు తెలిసిన ముచ్చట. మొన్న రీసెంట్ గా ఫంక్షన్ హాల్ పెట్టిండు, ఏంది మన ఉద్యోగాలను తీసుకోవాలి పెట్టి గవర్నమెంట్ అయితే ఇప్పుడు నూట ఆరు మందిని సబ్సిడీ పడింది పదే తినది.
అంటే ఏమో వాళ్ళు సొంతంగా వేరేమో పార్టీ అభిమానం.
ఎట్లా పోయినా కానీ ఇప్పుడు వెంకటరామరెడ్డి చేసింది అయితే ఇప్పుడు అది వేస్టే కదా. అది దానివల్ల ఇంత విమర్శన ఆయనకైతే.
కానీ వంద కోట్లు పెట్టి హబ్ ఏర్పాటు చేసి ఇక్కడ యువతను ఆదుకుంటా అని చెప్పి చెప్పు వెంకటరామరెడ్డి
ఈ ఉన్నోళ్ళనే ఆరు నూట ఆరు మందిని సబ్సిడీ చేసి అటు చేసి ఇంకా మీతో ఏం చేస్తారని నాకు అర్థం కాదు, కష్టం అది.
ఆదుకుంటా అంటుండు కదా.
మరణ సారికి పోయి ఒకసారి అనుమానం మాట ఏదో అప్పుడు అర్థమవుతుంది అని కాదా?
కానీ రాష్ట్రంలో రైతులందరూ కాంగ్రెస్ కాంగ్రెస్ కే మద్దతుగా ఉన్నారు అని చెప్పేసి అంటే
లేదన్న, రైతులు అందరూ వ్యతిరేకంగానే ఉంటారు కాంగ్రెస్
వ్యతిరేకంగా ఎటు వాళ్ళ వ్యతిరేకత ఎటు పోతుంది? ఎటు అంటే బీఆర్ఎస్ ప్లేస్ అవుతుందా బీజేపీకా?
బీజేపీ ప్లస్ అవుతుంది. ఇప్పుడు ఎందుకు అవుతుంది అంటే బీజేపీ ఫామ్ ఉంది కూడా బీజేపీ అయితే కష్టం.
బీజేపీ ఎందుకు
రగన్న రైతుల పక్షం నిలబడి కొట్లాడతారు కాబట్టి ఖచ్చితంగా రగన్నకు ఓటేస్తారు. రగన్న దిక్కుంటారు జనాలు. మా కాన్స్టిట్యూన్సీ మొత్తం ఇప్పుడు మెదక్ పార్లమెంట్ మొత్తం ఉంటారు ఖచ్చితంగా.
పార్లమెంట్ పక్కా.